హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో masala tea ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. చాలామంది రోజు tea తాగుతూ ఉంటారు, రోజుకు రెండు మూడు సార్లు కూడా తాగే వాళ్ళు ఉంటారండి. ఎప్పుడు చేసినా కూడా మంచి రుచి, రంగు, చిక్కదనం రావాలి అంటే ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. దీనికోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముగ్గురికి tea పెడుతున్నానండి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక ఇంచు వరకు అల్లాన్ని ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి. అలాగే మూడు నుండి నాలుగు యాలకులను కూడా దంచుకొని వేసుకోవాలి. వాటర్లో అల్లం, యాలకులు ఇవన్నీ కూడా బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు tea పొడి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి షుగర్ కూడా వేసుకోవాలి. నేను ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. మీ స్వీట్నెస్ని బట్టి వేసుకోండి. నేను లైట్గా ఉంటే సరిపోతుందండి, అందుకే ముగ్గురికి మూడు స్పూన్లు వేసాను అంతే. డికాషన్ అనేది ఈ విధంగా బాగా మరగాలండి. రెండు నుండి మూడు నిమిషాల పాటు మనం బాగా బాయిల్ చేయాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వరకు పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని మరో మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఈ టీని బాగా మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మూడు నిమిషాలు మరిగితే మంచి స్ట్రాంగ్గా ఉండే masala tea రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గ్లాస్లోకి వడకట్టుకొని ఈ విధంగా తీసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.